సరిగ్గా ఎంత లోకజ్ఞతో చూడండి. లో ఈ వాలి వధలో ఈ పద్యం ఏమిటండి? ఒక్క పద్యం కూడా వదలపెట్టకుండా చదివితే ఇన్ని అపురూప రత్నాలు దొరుకుతాయి. ఊరికే ధర్మశాస్త్ర చర్చ చేయడం కాదండి, లాజిక్. ధర్మం అనేది నువ్వు లోకాల నుంచి గ్రహించాలి, శాస్త్రాల నుంచి కాదు. చట్టంలో ఉండదు ధర్మం, లాయర్ చేసే వాదనలో ఉంటుందండి. సమర్థుడైనటువంటి న్యాయవాది అయితే దాన్ని సరిగ్గా అన్వయిస్తాడు కేసుకి, ఖచ్చితంగా గెలుస్తాడు. అన్వయం చేత కాకపోతే పోతుంది. చట్టంలో ఉన్నంత మాత్రం జరగదు. కేసు స్పష్టంగా ఉందండి, లా is clear అంటాడు. Law is clear, lawyer is not lawyer is not clear because he is not clear అండి. అదొకటి ఉంది అక్కడ. లా క్లియర్గా ఉంటే సరిపోదు, లాయర్ కూడా క్లియర్గా ఉండాలి. ఈయన చెప్పాలని ఉండాలి, ఈయన వాది ఖచ్చితంగా ధర్మం అని వాదించాలని ఉంటే దాన్ని అన్వయ అన్వయ జ్ఞానం సరిగ్గా చేసి చేస్తే జడ్జి ఆ ప్రకారం తీర్పు ఇవ్వాల్సిందే. ఈయన ఈయన లాయర్ ఇక్కడ రాముడు తరఫున వాదిస్తున్నాడు. బ్రహ్మదేవుడు జడ్జిగా ఉన్నా సరే, స్వయంగా వాలి జడ్జిగా ఉన్నా సరే విశ్వనాథ్ చెప్పిన ప్రకారం వినాల్సిందే. నువ్వు కూర్చున్నావు ప్రమాదకరమైన స్థలంలో అంటే వాలి బోళ్ళు తప్పులు చేశాడా, పాపాలన్నీ కూడగట్టుకున్నావా, తమ్ముణ్ణి ఏడిపిస్తావా, వాడి పెళ్ళాన్ని ఏడిపిస్తావా, రాజ్యంలో ప్రజల్ని ఏడిపిస్తావా, తార చెప్పినా వినవా, మహామూర్ఖంగా అహంకారంగా ప్రవర్తిస్తావా, నీకు దుందుబి శరీరాన్ని తన్నాడండి బాగానే ఉంది. ఏం చేశాడండి? కాలుతో తన్నాట, అది వెళ్ళి ఏడు కిలోమీటర్. ఈ కాలుతో తన్నడం ఎందుకంటే అహంకారం కాదు, చంపే వదిలేయచ్చుగా. సరిగ్గా దుందుబి శరీరం ఎక్కడ పడిందో అక్కడే ఒక మహర్షి దగ్గర పడింది అహంకారం కారణంగా. వాడు శపించాడు, ఈ కొండ మీదకి వాళ్ళు వస్తే చస్తాడని. సుగ్రీవుడికి అది పెద్ద రిసార్ట్ అయింది, అది ఆశ్రయస్థానం అయిందా అంటే వీడు అహంకారం వీడు కొట్టలా, వీడు అహంకారం చూసుకోకుండా పాడైపోయే బావిగట్టు మీద వదులుగా ఉన్న రాతి మీద కూర్చొని ఉపన్యాసాలు ఇస్తాడా? కూచిప ఏమిటి కూచిపూడి నాట్యం, భరతనాట్యం అవన్నీ బావిగట్టు మీద నువ్వు చేసేది. నీ జీవితం బావిగట్టు మీద ఉంది, పాడైపోయిన బావి, అందులో వదులైన రాయి, దాని మీద కూర్చొని నువ్వు ఉపన్యాసాలు ఇస్తే ఏమవుతుంది జీవితం? నువ్వు చేసిన తప్పులు ఆలోచించుకోవద్దు, మనం అందరం ఆలోచించుకుందాం, వాలి చావు మనకి రాకూడదు. అలాగే వచ్చింది వాళ్ళకి చావు. నీ చావు నువ్వు కొందెచ్చుకున్నావు, నేనేం చేశానయ్యా అన్నాడు ఆయన. పరవారి వృత్తమాస్పదముగ తర్కవైఖరిని చర్చ వనర్చుచు నుండు మూర్ఖుడై. ఇతర ఇతరుల కథల గురించి మాట్లాడుతుంటాడు మూర్ఖుళ్లాగా, ఏమిటి ఉపయోగం దానివల్ల? అలా చేసుకున్నావు నీ జీవితాన్ని నువ్వు. అందుకని నేను చంపడం తప్పు కాదు నాయన, విధానంలో తేడా ఉంటే ఉండొచ్చు, విధిగా జరగాల్సిన పని జరిగిందనగానే వాలి ఇంకా నేను సంతృప్తుడినైతే సుఖంబుగా స్వర్గం వరకు పోయేదను అన్నాడు. మన విమర్శకులు ఉంటారు, వాళ్ళు అంగీకరించినా కానీ వీళ్ళు అంగీకరించరండి, వీళ్ళు అంత గొప్పవాళ్ళు వీళ్ళు. ఇక వారికి మనం సమాధానం చెప్పకల, వాళ్ళకి చెప్పేసాం సరిపోయింది. సరిగ్గా ఆభరణాలు తీసుకొచ్చి చూపించాడు ఇంతకు ముందే, కొద్దిగా కొంచెం అటు ఇటు అనుకోండి దానికి. అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఘట్టం.
ఆభరణాల అమ్మవారి యొక్క ఆభరణాలు ఇక్కడ విసిరింది ఆవిడ. అది కూడా ఎందుకు జరిగింది గమనించండి. అడ అడవికి వచ్చేటప్పుడు ఆవిడ సర్వాభరణాలు పెట్టుకుని వచ్చింది, పట్టుచీరలు కట్టుకుని వచ్చింది. అంత బంగారం ఆవిడ ఒంటి మీద ఉండి మళ్ళీ ఈ దిక్కుమాలిన మాయలేడు ఒంటి మీద మచ్చల బంగారం ఆశపడింది. నీకు ఏడు కాసుల బంగారం ఉంది కదా, పైగా ninety seven seven point six ఎంతో కేడీ కదా అది, అటువంటి బంగారం తిరుగులేదు కదా, అక్షతది ఈనాడు కొన్న బంగారం కదా, అంత బంగారం నువ్వు ఇంత పెట్టుకుని మళ్ళీ ఆ మాయలేడు ఎంత, దానికి ఉండే మచ్చలెంత, ఆ బంగారం ఎంత తల్లి, దాన్ని గోకేద్దామని చూశావు. ఈ కాంక్ష ఉందే స్వయంగా ఆవిడ పట్టుచీర ఆవిడ చింపి ఆవిడ నగర ఆవిడ మూట కట్టి ఇక్కడ వదిలేయాల్సిన పరిస్థితి కల్పించింది. దాన్నే వాల్మీకి చెప్పాడు, వస్త్రముత్సృజ్య తన్మధ్యే విక్షిప్తం సఖభూషణం సంభ్రమత్తు దశగ్రీవో తత్కర్మ నసబుద్ధవాన్. తన చీర తానే చింపి ఈ ఆభరణాలన్నీ మూటకట్టి పారేసింది. ఎందుకని దాని సారాంశం ఆడా మొగ అందరూ గ్రహించాల్సిన విషయం. మనకింత ఉండగా కూడా పొరుగింటి సొమ్ములు మనం కోరితే ఉన్న సొమ్ములు కూడా పోతాయి. అమ్మవారి ఆభరణాలు వెళ్ళిపోయామో, నీ ఆభరణాలు నా ఆభరణాలు లెక్క కాదు. అంచేది ఉన్నదాంతో సంతృప్తి పడాలి. ఎన్ని ఉన్నా సరే అది బాగుంది ఇది బాగుంది. పొరుగింటి ఆవిడ కట్టుకున్న పక్కింటి ఆవిడ కట్టుకున్న చీర చూశారా అంది ఆవిడ మొన్న ఒకసారి. మా ఇంట్లో విషయాలే కదా, చీరే కదా ఆవిడని కూడా చూశానన్నాను. మరి అనరేటి నా నాతో అంటే అలాగే అంటాను నేను. చీర చూసి ఊరుకుంటారండి? నేను చీర చూడమన్నాను కానీ ఆవిడ అంటే నువ్వు చూడమన్న వాళ్ళని చూస్తారేమిటి? నేను ఎంతమందిని చూశానో నీకేం తెలుసు? చీర చూడాలంటే ఆవిడ చూడకూడదు, ఎందుకు నా చీర కొనాలి ఇప్పుడు? వద్దులేండి మీతో ఎందుకు గొడవ, చీర వద్దు ఆవిడ వద్దని చెప్పి. సరే మంచిది అలా అన్నా బాగుంది, సంధి చేసుకుందాం, భోజనం పెట్టి. కవిత పెట్టుకుంటే అలాగే ఉంటుంది వ్యవహారం. ఇన్నున్నా ఇంట్లో ఇంకా సరిపో అది కావాలి. వాళ్ళ ఇంట్లో ఏదో వస్తువు అది మన ఇంట్లోకి రావాలి. ఎలా వస్తుందమ్మా? నీకుందా? నీకు ఐశ్వర్యం ఉంటే కొనుక్కో, లేకపోతే లేదు. వాళ్ళు కొన్నారని మనం కొనడం ఏమిటి? అసలు ఎవరన్నా ఏదైనా వస్తువు కొంటేనండి వెంటనే సంతోషం అని అని ఊరుకోవాలి. మన మన మనతో పోల్చుకోకూడదండి. వాళ్ళు ఫ్రిడ్జ్ అనగానే మనం ఫ్రిడ్జ్, పాము గరిచింది అనుకోండి ఏమన్నా పాము కథ, వెంటనే ఇరవై మంది చేరి పాముల కథలు మొదలెడతారు అక్కడ. ఇక రాత్రంతా పాములే, అదో కల్లో కూడా పాములే. ఎందుకు ఈ పాము పురాణం? ఇదే ఏమవుతుందంటే మన కోరికలను కూడా ఎవరో వాళ్ళ వాళ్ళ అబ్బాయికి అమెరికాలో ఉద్యోగం వచ్చింది అని ఒక ఆవిడ చెప్పింది అనుకోండి పక్క, మా అబ్బాయికి అమెరికాలో ఉద్యోగం వచ్చింది. వెంటనే ఈవిడ ఏమంటుంది తెలుసా, వీళ్ళ అబ్బాయికి అమెరికాలో వచ్చి ఉంటే మా వాడికి ఆరేళ్ల క్రితమే వచ్చింది. ఆ మాట ఎందుకమ్మా ఇప్పుడు? చాలా సంతోషం అని ఒక్క మాట అంటే సరిపోలా? మీ అబ్బాయితో వాళ్ళ అబ్బాయికి పోలిక దేనికి అంటే మొత్తం మీద నీకంటే నేను గొప్పదాన్ని, మా వాడికి ఆరేళ్ల ముందు వచ్చింది కాబట్టి. ఒకవేళ వీళ్ళ అబ్బాయికి ఇంకా రాలేదనుకోండి, వెంటనే ఏముంటుంది తెలుసా, ఈ మధ్య అమెరికాలో అందరినీ చంపేస్తున్నారట. ఏం ఏం వ్యాఖ్యానం, ఏం మనుషులు. వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది నా ఇల్లాలు ముత్తైదు ఆనందంగా చెబుతుంటే చచ్చిపోయిన వార్తలు చెబుతావేమిటమ్మా అంటే అసూయ లోపల, నువ్వేదో గొప్పదాన్ని అనుకుంటున్నావేమో, మీ అబ్బాయి చచ్చిపోతాడేమో చూసుకో. ఏమిటా మాటలు? జీవితం ఎప్పుడు బాగుపడుతుందండి? కావ్యాలు వింటే బాగుపడుతుంది.
ఎందుకు వచ్చింది? శుభవార్త చెప్పింది శుభం అని చెప్పొచ్చుగా. సంతోషం అంటే చాలా సంతోషం అంటే అయిపోయాయి. వాళ్ళ జీతం మన జీతం, ఆయన మొగుడు ఈయన మొగుడు, వారి భార్య వీరి భార్య అని పోల్చుకోవాలా? ఏ రెండు వస్తువులు ఏ ఇద్దరు వ్యక్తులు ఒక్కలా లేకపోవడం మనం చూస్తూనే ఉన్నాం, ఇంకెందుకు పోల్చుకుంటారు? పిల్లల్ని పోల్చకూడదు, మన మనం పోల్చుకోకూడదు. వాళ్ళు ఎంతసేపు రావణాసుడితోటి కార్తవీర్యార్జునుడితోటి సుగ్రీవుడితోటి పోల్చుకున్నాడు, పోల్చుకోవడమే కోపం వచ్చింది. రాముడు అలా కాదు. ఈ పోలికలు ఎప్పుడు రాముడి దగ్గర ఉండవండి అసలు. అమ్మవారు కూడా పొరపాటుని ఇంత బంగారం ఉండి కూడా ఆ బంగారం ఆశించింది, అందుకని మొత్తం బంగారం పోయిందిగా. ఇప్పుడు అయిందా? నీ చీర నువ్వే చింపుకుని మూట కట్టి పారేసి, ఎందుకంటే అంతకంటే గత్యంతరం లేదు, ఏం చేయమంటావు? ఆ లక్ష్మణ అంటుంటే ఎవడు రావట్లేదు ఇక్కడ, అందుకని ఎవడో చూస్తాడు కదా, సరిగ్గా అది ఇక్కడ చేరింది. అందుకని స్వామి ఆభరణాలు పట్టుకునేసరికి ఈయనకి ప్రేమ అంటే అపారమైన ప్రేమ కదా, కళ్ళనీళ్ళు నిండా వచ్చేసి సరిగ్గా చూడనివట్ల గుహుడు రాముడిని చూసి చూడలేకపోయాడని చెప్పుకున్నావే, ఈ నగరం చూడగా నా సీత నా సీత నా సీత, కొమ్మ కొమ్మలో రెమ్మ రెమ్మలో సీతను చూసిన పెద్ద మనిషి నిజంగా సీత నగలు కనపడగానే కళ్ళ నిండా నీళ్ళే. ప్రేమ అంటే అలాగే ఉంటుంది. మనం ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తాం, లేనప్పుడు అతని గురించే మాట్లాడదు, వచ్చాక ఏమిటో అసలు మాట రాదంతే. అది గొప్ప స్థితి, ఇది అదే మాయ కాదు, అది గొప్ప స్థితి. నిజంగా ఆ వ్యక్తిని చూసినప్పుడు మాట ఆగిపోతుంది. అలాగే చూడగానే కళ్ళనీళ్ళు వస్తే లక్ష్మణుడికి ఇచ్చాడు గుర్తుపట్టమని. పాపం ఆయన అంటాడు, వాల్మీకి రామాయణం మొత్తం మీద అపూర్వమైన శ్లోకం, భారతీయ సంస్కృతికి ప్రతీక. నాగం జానామి కేయూరే నాగం జానామి కుండలే, నాగం జానామి కేయూరే నాగం జానామి కుండలే, నూపురే త్వభిజానామి నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. ఎంత ఆదర్శమైన శ్లోకం అండి. ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో ఒక పది శ్లోకాలు తీయండి అంటే పండితులందరూ దీని ముందు తీస్తారు. ఆయన చూశానట, నాకు వదిన గారి కేయూరాలు ఎలా ఉంటాయో నాకు తెలియదు. అంటే వంకి ఇక్కడ పెట్టుకునే ఆభరణం కేయూరం అంటారు, అవి ఎలా ఉంటాయో నాకు తెలియదు, నేను పరిశీలనగా చూడలా. నాగం జానామి కుండలే, ఆవిడ చెవుల కుండలాలు కూడా చెవులకు ఉండేటువంటి దుద్దులు ఉంటాయే అవి కూడా నేను చూడలా, తాటంకాలు. కానీ వదిన గారి పాద మంజీరాలు నేను గుర్తుపట్టగలను. ఎందుకని? నిత్యం పాదాభివందనాత్. రోజు మీ ఇద్దరికీ ఉదయం దండం పెట్టే అవకాశం నాకు ఉంది కాబట్టి ఆవిడ కాలి మంజీరాలు నాకు గుర్తు, అన్నయ్య ఖచ్చితంగా ఇవి సీత మంజీరాలే అన్నాడు.